Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడానికి సంబంధించి గడిచిన కొద్ది నెలలుగా అత్యంత వేగంగా పావులు కదుపుతోంది. ఈ మేరకు ఢిల్లీలో అమిత్ షా కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఈసారి మనదే తెలంగాణలో అధికారం అని ఆయన ఆల్రెడీ డిక్లేర్ చేశారు. ఆ మేరకు తెలంగాణ bjp నాయకులతో నిరంతరం చర్చలు, సమావేశాలు కూడా ఢిల్లీ స్థాయిలో జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇక తెలంగాణ bjp అధ్యక్షుడు ఎవరన్నా ఒక చర్చ జరుగుతోంది. బహుశా ఈ వీడియో విడుదలయ్యే సమయానికే మేబీ అనౌన్స్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే బీజేపీకి సంబంధించిన కంటెండర్స్లో అంటే bjp అధ్యక్ష పదవి పోటీలో, అంటే తెలంగాణ bjp శాఖ అధ్యక్ష పదవి పోటీలో ప్రస్తుతం రెండు మూడు పేర్లు మోగుతున్నాయి. అంటే రెండు మూడు పేర్లు బాగా ఫామ్లో ఉన్నాయి. ఈ రెండు మూడు పేర్లలో ఒకటి వచ్చేసి ఈటల రాజేందర్ ప్రముఖంగా పేరు వినిపిస్తుంది. ఎందుకంటే ఈయనకు ఒక ఉద్యమ బ్యాక్గ్రౌండ్ ఉంది అండ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చారు కనుక బీఆర్ఎస్ లోటుపాట్లన్నీ తెలిసి ఉంటాయనేది ఒకటి. రెండోది బండి సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఇందులో ఉన్నాడు. అంటే ఇదర్ ఈటల ఆర్ బండి, ఈ ఇద్దరిలో ఒకళ్ళకు ఛాన్స్ ఉండే అవకాశం ఉంది, ఛాన్స్ వస్తుంది. ఇద్దరు కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు. ఈటల రాజేందర్ ఏమో ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయితే, బండి సంజయ్ మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అంటే ఇద్దరు కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. సో గత ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణలో ఎన్నికల ప్రచార సభల్లో చాలా ఓపెన్గా బహిరంగ సభల్లో చెప్పిన మాట ఏంటంటే, మా పార్టీ అధికారానికి వస్తే బీసీ అభ్యర్థి సీఎం అవుతాడని చెప్పాడు ఆయన. అంటే బీసీ సీఎం అనే కార్డును వాడడానికి అమిత్ షా చాలా బలంగా ప్రయత్నించారు. అంటే బీసీ సీఎం అనే కార్డు కనుక మనం వాడితే మిగతా వాళ్ళు ఎవరు ఈ కార్డును వాడట్లేదు కనుక ఇది క్లిక్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా అమిత్ షా భావిస్తున్నారు. ఇందులో మనం కొట్టిపారడానికి ఏం లేదు, ఇది స్ట్రాటజీ కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఎంతవరకు వర్కౌట్ అవుతుందని నేను చెప్పలేను, కానీ బీసీ ఫ్యాక్టర్ ఏదైతే ఇప్పుడు కొద్ది రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో ఎజెండా పైకి వచ్చింది. ఇప్పుడు బీసీలకు సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కు సంబంధించిన విషయం మనందరికీ తెలుసు. So forty two percent reservations బీసీలకు అన్ని స్థాయిల్లో జరిగే ఎన్నికల్లో తమ పార్టీ తరపున కేటాయిస్తామని ముఖ్యమంత్రి revanth reddy కేటగిరికల్గానే అనౌన్స్ చేశారు. సో ఇక ఇప్పుడు బీసీ వ్యక్తిని, బీసీ నాయకుడిని కనుక పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా పదవి బాధ్యతలు ఇస్తే ఖచ్చితంగా పార్టీకి ఆ రకమైన ఒక ఇమేజ్ బూస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా కూడా bjp నాయకత్వం భావిస్తోంది. సో ఈ నేపథ్యంలో ఒకవైపేమో అంటే కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అంటే ముఖ్యమంత్రి revanth reddy అత్యంత దూకుడుగా వెళ్తున్నట్టుగా క్లియర్గా కనిపిస్తుంది. సరే, బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, bjp ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఫ్యూచర్ సిటీ కావచ్చు, లేదా మీకు రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, హైడ్రా లాంటి వ్యవస్థలు కావచ్చు, కొన్ని వినూత్నమైన కార్యక్రమాలు, పథకాలు ఏవైతే ఇప్పుడు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం మనందరికీ తెలుసు. సో ఈ రకమైన ఒక వినూత్నమైన కార్యక్రమాలు, పద్ధతులు, ఈ రకమైన పరిపాలన, అట్లాగే పార్టీ పైన పరిపాలన పైన కూడా ముఖ్యమంత్రి revanth reddy గట్టి పట్టును సాధించడం, ఈ నేపథ్యంలో ఏంటంటే bjp కూడా అలర్ట్ కావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీని తక్కువ అంచనా గతంలో వేశారు వాళ్ళు bjp నాయకులు. ఏముంది, పెద్ద ఎక్కువ ఎక్కువ కాలం ఈ పార్టీ ఈ ప్రభుత్వం మనుగడలో ఉండదు, అలాగే ముఖ్యమంత్రులు మార్చుకుంటూ పోతారు అనేది అయితే bjp అనుకుంటూ వచ్చిందో అందుకు భిన్నంగా revanth reddy పరిపాలన కొనసాగుతోంది. revanth reddy విజయవంతంగా పదిహేను నెలలుగా ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయనను మార్చే అవకాశాలు లేనట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఈ కాంటెక్స్ట్లో bjp అలర్ట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే బీజేపీకున్న సమస్య ఏంటంటే కొన్ని ప్యాకెట్లలో మాత్రమే, కొన్ని సెగ్మెంట్లలో మాత్రమే వాళ్లకు బలం ఉంది, అంటే వాళ్లకు సంస్థాగత బలం ఉంది. సో ఇక రిమైనింగ్ ప్లేసెస్లో బలం ఎట్లా అంటే కొన్ని సెగ్మెంట్లలోనే బలం ఉంది ఎవరికి, బీజేపీకి. అందువల్ల వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ పార్టీ నుంచి, అంటే ఈ రెండు పార్టీల నుంచి కీలకమైన నాయకుల్ని మనం లాగేయాలనే ఒక స్కీమ్ను వాళ్ళు అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. అంటే ఆపరేషన్ తెలంగాణ పేరిట ఈ రెండు పార్టీల నుంచి, అంటే అధికార పార్టీ కాంగ్రెస్, అలాగే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్, ఈ రెండు పార్టీల నుంచి కొంతమందిని ముఖ్యమైన వ్యక్తులను, ఎమ్మెల్యేలను ఎన్నికలలోగా తమ వైపు లాక్కోవడానికి భారీ ప్రయత్నాలకు ఇప్పటికే శ్రీకారం చుట్టినట్టుగా మనకు కనిపిస్తోంది. Thank you very much.